ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రావణ సహిత నుండి రావణాసురుడికి సాక్షాత్తు శివభగవానుడు మగవారు ఏం చేయకూడదు, ఏం చేస్తే నష్టపోతారు అనే విషయాన్ని రావణ సహితులు చెప్పడం జరిగింది. ఇది దేవతలకు కూడా తెలియని విషయాలని రావణాసురుడికి శివభగవానుడు చెప్పడం జరిగింది. ఇది చాలా అతి పురాతనమైన గ్రంథం. మానవుడు సంపద కోసము, ఆయుష్ కోసము, ఆరోగ్యం కోసము, తంత్ర మంత్రాల కోసం ఏం చేయాలో ఈ గ్రంథంలో వివరణ చాలా అద్భుతంగా ఉంది. మనం చాలా వీడియోలు చెప్పుకున్నాం. ఈరోజు వీడియోలో మీకు రావణాసురుడికి శివుడు ఎలా చెప్పాడు, ఏం చెప్పాడు, మనం ఏం చేయాలి, మనం ఏం చేయకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఒకరోజు రావణాసురుడు మధ్యాహ్నం పూట నిద్రపోతున్నాడు. శివభగవానుడు రావణుడు నిద్రపోతున్న ఇంట్లోకి ప్రవేశించాడు. అది రావణుడు చూశాడు. చూసి స్వామివారికి కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. తర్వాత నేను చేసిన తప్పు స్వామి, నన్ను క్షమించు అని చేతులు జోడించి శివభగవాన్ని వేడుకున్నాడు. అప్పుడు స్వామివారు ఏం చెప్పాడంటే, మానవ జన్మ సాధించడం చాలా కష్టము. ముఖ్యంగా అలాంటి సమయాలలో తెలివితేటలు పగటి కళ్ళు కనడం విలువైంది కాదు అని శివభగవానుడు బదిలిచ్చాడు. అంటే మనం కష్టపడవలసిన సమయంలో నిద్రపోతూ ఉంటే, పగటి కళ్ళు కంటూ ఉంటే అది సరైన వ్యక్తులు చేసే పని కాదు అని రావణాసురుడికి శివభగవానుడు చెప్పడం జరిగింది. అలాగే రావణుడు అంటే శివభగవాన్ని వేడుకున్నాడు. ఏమనంటే, స్వామి, నా మీద కరుణ చూపించు, నేను చేసిన నేరాన్ని క్షమించు అని కోరాడు. రావణుడు శివుడిని ఏ అవాంఛ్యమైన అంటే మంచి పనులు చెడు పనులు పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఇలాంటి పనులని వదులుకోవాలి, ఆ వదులుకోవాల్సిన పనులు ఏంటో నీకు చెప్తాను అని స్వామివారు సాక్షాత్తు శివభగవానుడు రావణుడికి చెప్పడం జరిగింది. ఇక్కడ మనం విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రావణుడు ఎవరో కాదు, మనలో ఉండే అహంకారమే.
స్వామివారు చెప్తున్నాడు ఏమనంటే, దేవతలకు కూడా నేను చెప్పబోయే విషయాలు దాచబడిన విషయాలు, అలాంటి విషయాలు నీకు నేను ఈరోజు చెప్తున్నాను. నేను నీకు చెప్పేది జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా విను. నేను చెప్పేది అంగీకరించిన వాడు తప్పుల భారం నుండి విముక్తి పొందుతాడు అని శివభగవానుడు చెప్పడం జరిగింది. అంటే మనం మగవారు ఏ తప్పులు చేయకూడదో ఆ విషయాన్ని రావణ సంహితలో రావణాసురుడికి శివభగవానుడు చెప్పడం జరిగింది. రావణాసురుడు అద్భుతమైన తంత్ర గ్రంథాలు రాశాడు. కుమారతంత్రం, ఉడ్డీస తంత్రం, జ్యోతిష గ్రంథాలు, అలాగే అర్కశాస్త్రం, ఆయుర్వేద సంబంధం చాలా అంటే చిన్నపిల్లలకు వచ్చే రోగాల గురించి కూడా చాలా అద్భుతమైన గ్రంథాలు రాయడం జరిగింది. మీకు అన్నీ కూడా ముందు ముందు నేను వివరిస్తాను. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, సాక్షాత్తు శివభగవానుడు రావణుడి పేరుతో పురుషుడు మగవాడు ఏ పనులు చెయ్యకూడదు అనేది చెప్పటం జరిగింది. అది మీ అందరూ తెలుసుకుంటారని, ఇది అతి పురాతనమైన గ్రంథంలో ఉన్న గొప్ప తాంత్రిక మర్మాలు కాబట్టి ఇది మనందరం ఆశ్రయించి ఖచ్చితంగా ఆ శివభగవానుడి యొక్క ఆయన మనకి ఇచ్చిన అద్భుతమైన ఈ అవకాశం మనం మన తప్పులు అంగీకరించి మనం ఎప్పుడైతే ఇది వింటున్నామో దానివల్ల స్వామివారు చెప్పింది ఒకటే, నేను చెప్పేది అంగీకరించేవాడు తప్పులు భారం నుండి విముక్తి పొందుతాడు అని రావణాసురుడు చెప్పడం జరిగింది. అంటే మనందరం కూడా ఇది వినడం వల్ల తప్పుల భారం నుండి విముక్తి పొందుతాము. మనం ఇప్పుడు దాకా చాలా తప్పులు చేస్తుంటాం. ఆ తప్పులన్నీ కూడా విముక్తి పొందడానికి ఈ గ్రంథంలో స్వామివారు చెప్పారు. మీకు నేను పాయింట్ టు పాయింట్ చెప్తాను, మీరు కొంచెం ఓపికగా వినండి. కొంచెం లెంతీగానే ఉంటుంది, కానీ ఇది మీరు మీ కుటుంబ సభ్యులకు కానీ మీ మిత్రులకు కానీ ఎంతమందికి మీరు ఈ విషయాన్ని షేర్ చేయగలిగితే వారి జీవితాలు ఆ శివభగవానుడి యొక్క మనకి ఆయన ఇచ్చిన ఈ గొప్ప అవకాశం, ఆయన ఇచ్చిన గొప్ప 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 తాంత్రిక పరిహారాలు ఇందులో దాగి ఉన్నాయి కాబట్టి మీరు ఫార్వర్డ్ చేయండి. మొట్టమొదటిగా ఎవరైనా మగవాడు మండుతున్న దీపాన్ని నోటితో ఆర్పకూడదు. అసలు నోటితో ఆర్పకూడదని చెప్తారు. ఇది ఎక్కడ ఉందయ్యా? రావణుడికి శివభగవానుడు చెప్పినట్టుగా రావణ సంహితలో ఉంది. అలాగే ఉపవాసం ఉన్న రోజు చాలామంది ఉపవాసం చేస్తుంటారు కదా, ఆ రోజు మనం ఏ దేవత కోసమైతే పూజిస్తున్నామో ఆ దేవత ఉపవాసం చేసే వ్యక్తి శరీరంలో నిలిచి ఉంటుంది. అందువల్ల ఉపవాసం రోజున ఒకరు ఎవరైనా సరే శుభ్రంగా ఉండాలి, స్నానం చేయాలి, అలాగే నేలపైన పడుకోవాలి, అలాగే స్త్రీ వ్యామోహం ఉండకూడదు. అంటే ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ ఉపవాసం ఉన్న రోజున శారీరకంగా కలవకూడదు, దూరంగా ఉండాలి అని చెప్పారు. అలాగే పండ్లు ఆహారం తీసుకుంటూ కొంతమంది బ్రాహ్మణులకు కూడా దానం చేస్తే, అంటే మామూలుగా మనం పలరసాలు లాంటివి ఇలాంటివి తీసుకోవచ్చు. అలాగే బ్రాహ్మణులకి ఉపవాసం ఉండి దానం చేస్తే ఎవరైతే మనం ఉపవాసం ఉన్న దేవత ఉందో ఆ దేవత సంతోషించి ఆశీర్వాదాన్ని ఇస్తుంది అని శివభగవానుడు రావణుడు చెప్పడం జరిగింది. అలాగే స్నానం గురించి కూడా ఒక అద్భుతమైన విషయం చెప్పారు. అన్ని లోహాల్లో రాగి అత్యంత స్వచ్ఛమైనదిగా పరిగణిస్తారు. ఎవరైనా సరే, ఆడైనా మగైనా సరే, రాగి పాత్రలో నీరుతో స్నానం చేసినప్పుడు దాని ప్రభావం పవిత్ర గంగా నీటితో సమానంగా ఉంటుంది. మనం రోజు రాగి చెంబుతో కానీ రాగి లోటాతో కానీ స్నానం చేసినట్లయితే మనం గంగా నది నీటిలో స్నానం చేసినట్లే ఉంటుందని శివభగవానుడు రావణుడు చెప్పడం జరిగింది. మనం కాపర్ బాటిల్లో నీళ్ళు తాగుతూ ఉంటాం, కానీ స్నానం కూడా కాపర్తో వాడితే గంగలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. అలాగే స్వామివారు చెప్తున్నాడు, ఓ రావణ, ఇక్కడ ఉపవాసం ఉండటం, అలాగే మరణించిన పూర్వీకులకు గౌరవించటం, అంటే మనం చనిపోయిన వారికి వారిని పూజించటము, గౌరవించడం అంటే పిండ ప్రదానాలు, వారి మాసికాలు ఇలాంటివి చేయటం. ఇలా చేయటం వల్ల వారు అద్భుతమైన వారి ఆశీర్వాదం కూడా లభిస్తుంది అని స్వామివారు చెప్పడం జరిగింది. అంటే పెద్దల పట్ల మనం నెగ్లిజెన్సీగా ఉండకూడదు, ఉంటే నష్టపోతాము అని స్వామివారు డైరెక్ట్గా రావణాసురుడు చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా మీకు తెలిసిన వారు కానీ తెలియని వారు కానీ, అంటే ఎవరైనా మీకు సడన్గా కనిపించారు, మిమ్మల్ని నేను ఈ కార్యార్థిని అని అడుగుతున్నాను అని మిమ్మల్ని వారు అడిగినప్పుడు వాళ్ళ విశ్వాసం అంటే వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ అని మీకు అర్థమవుతుంది. వారికి మీకు చేతనైనప్పుడు సహాయం చెయ్యాలి, అంతేగాని వారిని చూసి హేళన చేయకూడదు. అంటే మన పెద్దలు అంటుంటారు, అది చూసి చూడనట్టుగా ఉండకండి అని స్వామివారు చెప్పడం జరిగింది. ఇది దానం గురించి మనం అంటే ఎదుటి వ్యక్తుల్ని మనం తప్పుగా చూడవద్దు అని చెప్పడం కూడా దీని అర్థం. అలాగే స్వామివారు చెప్పారు, రావణాసురుడికి అంటే రావణుడు విష్ణువు ద్వేషి.
ఆ విష్ణుదేశం అవడం వల్ల స్వామివారిని అంటే శ్రీమన్నారాయణ ఇప్పుడు తను ద్వేషిస్తూ ఉంటాడు. అప్పుడు శివభగవాన్ చెప్తున్నాడు, నువ్వు ఏ పని చేసినా నారాయణ అంటే దేవుడు నామం చెయ్యి, ఏ దేవుడి నామం చేయొచ్చు. మీరు ఏ పని మొదలుపెట్టినా మీరు దేవుడు నామాన్ని చేస్తూ ఉంటే నీ పైన ఎటువంటి నింద రాదు, అట్లాగే నువ్వు బాధ నుండి విముక్తి పొందుతావు అని రావణుడికి చెప్పడం జరిగింది శివుడు. అంటే అర్థం ఏంటంటే మనమైనా సరే ఏ పని మొదలుపెట్టినా ఈశ్వర నామంతో, ఇష్టదైవ నామంతో చేస్తూ ఉంటే చెడు మనకి నిందలు రావడం కానీ బాధలు రావడం కానీ ఉండవు. అలాగే ఇంకొక మాట కూడా చెప్పారు స్వామివారు, భోజన సమయంలో మాట్లాడటం తప్పనిసరి అయితే తప్ప ఎవరి గురించి కూడా చెడుగా మాట్లాడద్దు, అలాగే అబద్ధం మాట్లాడద్దు, భోజన సమయంలో ఈ రెండు చేయకూడదని చెప్పారు. అలా చేస్తే నష్టపోతారు అని స్వామివారి మాట. అలాగే పెళ్ళైన వాడు భార్యని ఉద్దేశించి కఠినమైన పదాలు అంటే బూతులు, అలాగే ద్వేషపూరితమైన మాటలు మాట్లాడకూడదు. ఏ మగాడైతే భార్య గురించి కఠినమైన బూతులు మాట్లాడతాడో, ద్వేషపూరితమైన మాటలు మాట్లాడతాడో వాడు ఎంత గొప్పవాడైనా నష్టపోతాడు అని స్వామివారి మాట. ఎందుకంటే భార్య గురించి తన చుట్టూ ఉన్న వారి దగ్గర కొంతమంది వాగుతూ ఉంటారు, అంటే చెడుగా మాట్లాడుతూ ఉంటారు, అలా ఇలా అని. అలా మాట్లాడకూడదు. ఎందుకంటే భార్య భర్తకి మొదటి శ్రేయోభిలాషిగా ఉంటుంది అని సాక్షాత్తు శివభగవానుడు రావణుడు చెప్పడం జరిగింది. అలాగే ఉదయం నుండి రాత్రి వరకు ఒక వ్యక్తి తన ఇంటి గడప మీద పని లేకుండా కూర్చుంటే అతను పుణ్యకార్యాల ద్వారా సంపాదించిన సంపద మొత్తం క్షీణిస్తుంది. అలాగే అలా గుమ్మాల మీద కూర్చునే వారికి అప్పులు పెరుగుతాయి. చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో సాయంత్రం అవగానే ఇక ఉదయము సాయంత్రం ఏముండదు, గుమ్మాల మీద కూర్చొని మీటింగ్ పెడుతూ ఉంటారు. చాలా వీడియోలు చెప్పాను. ఇది నేను చెప్పే మాట కాదు, సాక్షాత్తు శివభగవానుడు చెప్పిన మాట. పని పాట లేకుండా గుమ్మాల మీద కూర్చోకూడదు. కూర్చుంటే మీరు ఎన్ని పుణ్యకార్యాలు, ఎన్ని గుడులు తిరిగినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా మీ సంపద క్షీణిస్తుంది. అలాగే అప్పులు పెరుగుతాయి. ఇది కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ మాటలు విన్న రావణాసురుడు ఏమైందంటే ఏడవటం మొదలుపెట్టాడట. స్వామి, నాకు ఇవన్నీ తెలియదు, నన్ను కరుణతో నన్ను కరుణించు అని శివభగవాను బాధగా వేడుకోవడం జరిగింది. మనందరం కూడా ఇప్పటి వరకు గనక ఇలాంటి విషయాల్లో తప్పులు చేసి ఉంటే ఆ శివభగవాను మనస్ఫూర్తిగా స్వామి, నా నీచత్వం కారణంగా నువ్వు నాకు ఇంత గొప్ప విషయాన్ని చెప్పావు అని అనుకొని అంగీకరించి ఇక నుంచి ఇలాంటి మాటలు నేను మాట్లాడను, నైతికంగా నేను జాగ్రత్తగా ఉంటాను, నా జీవిత సాగరాన్ని దాటడానికి నాకు సహాయపడు అని మనం కూడా రావణాసురుడిలాగా వేడుకోవాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా శివుడు మనని అర్థం చేసుకొని మనకి మంచి ఆలోచనని కలగజేస్తాడు. అలాగే స్వామివారు ఇంకా చెప్పారు, చాలా మాట చెప్పాడు, మీకు చెప్తాను. ఎవరైనా సరే మిమ్మల్ని స్వామివారు చెప్పిన మాట, మీరు ఆహారం అడిగితే, అంటే మీకు ఏ జంతువుకైనా పక్షికైనా మనిషి అయినా సరే ఎవరైనా నిన్ను ఆహారం అడిగితే ఆ వ్యక్తిని కానీ ఆ జంతువుని కానీ తక్కువ చేసి చూడొద్దు, అంటే చీపో అనకూడదు అని దాని అర్థం. అలాగే స్వామివారు ఇంకేం చెప్పారంటే, ఒకరి కోరికని మరొకరు కోరికని నెరవేరుస్తూ ఈ ధర్మం భూమి పైన ఎవరైతే పాటిస్తారో, అంటే ఎవరైనా నిన్ను అడిగినప్పుడు వారికి సహాయం చేస్తూ ఆ సహాయాన్ని నువ్వు నీ పిల్లలకి వాళ్ళకు కూడా ముందుకు తీసుకెళ్తూ ఉంటే ఎవరైతే సహాయం పొందారో వారు ఆనందంలో భగవంతుడిని కోరుకుంటారట. ఏమని? నాకు ఈ వ్యక్తి సహాయం చేశాడు బాగుండాలని. అలా వాళ్ళు అనుకోవడమే భగవంతుడు ఆనందించినంత గొప్ప విషయమని స్వామివారు చెప్పారు. అంటే ఎవరైతే వ్యక్తి అది తీసుకొని ఆనందపడతాడో ఆ ఆనందము సాక్షాత్తు భగవంతుడే ఆనందాన్ని పొందినట్లుగా మనం భావించాలి. అది కూడా స్వామివారు చెప్పారు. అలాగే ఎవరినైనా సరే ఇంకొక గొప్ప విషయం చెప్పారు, ఎవరిని యాచించవద్దు, అడుక్కోవద్దు. స్వామివారు ఇంకో మాట కూడా చెప్పారు, అప్పు తీసుకోవద్దు, దొంగిలించవద్దు. ఎప్పుడూ కూడా సర్వశక్తివంతుడైన ప్రభువు అంటే శివుడు తన దయతో మీకు ఇచ్చిన దాన్ని సంతృప్తిగా ఉండండి అని స్వామివారు రావణాసురుడు చెప్పాడు. అంటే మనకి చెప్పిన మాట అది. అప్పు తీసుకోవద్దు, అడుక్కోవద్దు, దొంగతనం చేయొద్దు. సర్వశక్తివంతమైన ఆ దేవుడు, మనం మొక్కిన దేవుడు, మనం మొక్కుతున్న దేవుడు దయతో నాకు ఇచ్చిన దానితో సంతృప్తి చెందుతున్నాను అని భావించగలిగితే నీకు అదృష్టం కలిసి వస్తుందయ్యా అని రావణాసురుడికి శివుడు చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ విషయాన్ని రావణుడు విన్న తర్వాత స్వామిని శివభగవాన్ని తలుచుకొని తన అజ్ఞానాన్ని తొలగించమని కోరాడు. అంటే అర్థం ఏంటంటే, మనం విన్న తర్వాత అయినా సరే మనం కూడా ఈ అజ్ఞానాన్ని తొలగించమని కోరుకోవాలి. అలాగే స్వామివారు కంటిన్యూ చెప్తూ వస్తున్నారు, రావణ ఇతరులతో కలిసి కూర్చొని తనతో పాటు కొంత ఆహారం తెచ్చుకొని వ్యక్తి ఒంటరిగా తినకూడదు. అలా తింటే తప్పు. ఎవరు తప్పు? తెచ్చుకుని తింటున్న వ్యక్తి తప్పు. అంటే మనతో పాటు నలుగురు ఉన్నారు, నలుగురు ఉన్నప్పుడు మనం ఒక్కళ్ళమే కూర్చొని, నలుగురు దగ్గర ఆహారం లేదు, మనం ఒక్కళ్ళే కూర్చొని ఆహారం తినకూడదు అనేది స్వామివారు చెప్పిన మాట. అలాగే పెళ్ళైన వాళ్ళు తన భార్యతో పంచుకునే మంచం మీద, అంటే సంసారం చేసే మంచం మీద ఒక సోదరుడిని కానీ పురుష బంధువు కానీ స్నేహితుడు కానీ ఆ మంచం మీద కూర్చోపెట్టకూడదు. అలా కూర్చోబెడితే కూర్చోబెట్టిన వాడిదే తప్పు అని స్వామివారు రావణుడు చెప్పాడు. అలాగే మనసుని నిశ్చలంగా ఉంచే వ్యక్తి ఒకే మనసు కలిగిన ఉంటాడు. అంటే చాలామంది పరిగెడుతూ ఉంటుంది. అంటే ఒక అమ్మాయి మీద భార్య ఉన్నా సరే, భర్త ఉన్నా సరే వేరే వాళ్ళని చూడాలనుకోవడం కూడా స్వామివారు దీన్ని ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. భావోద్వేగం కానీ భావన కానీ, అంటే కొంతమంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు ఇలాంటి విషయాల్లో, అలా మాట్లాడటం కూడా తప్పే. అలాగే మతపరమైన ప్రసంగాలు, అంటే ఎవరైనా సరే రామాయణము, మహాభారతం ఇలాంటివి వింటుంటారు కదా, అలా మనస్ఫూర్తిగా ఎవడైతే వింటాడో వాడు స్వర్గాన్ని పొందుతాడని శివభగవాన్ చెప్పాడు. మనందరం స్వర్గం వెళ్ళాలి అనుకుంటే చాలామంది మతాలు మార్చుకుంటారు. మతాలు మార్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు రామాయణ మహాభారతాలు అంటే మీరు బాగా గుర్తుంచుకోండి, ఏదైనా సరే గురువులు చెప్పిన దాన్ని మనస్ఫూర్తిగా వినగలిగితే ఆ వినడం కూడా స్వర్గలోకాన్ని పొందగలుగుతారని రావణ సహిత చెప్తుంది. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే రావణ సహిత చదవండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే చాలామందికి ఇలాంటి అభద్రతా భావాలు ఉంటాయి. అలాగే స్వామివారు ఇంకా మాట చెప్పాడు, నీకేదైనా భద్రత కోసం ఇచ్చిన వస్తువు కానీ నువ్వు దాన్ని ఎవరైనా ఇచ్చారనుకో, అంటే గన్ను ఇచ్చారు, లేకపోతే నీకు దేవుడికి ఒక రక్షణ ఇచ్చాడు, నువ్వు దాన్ని తిరస్కరిస్తే నువ్వు స్త్రీ గొడ్రాలుగా మారిపోతుంది. అంటే అర్థం ఏంటంటే, నువ్వు ఎప్పుడైనా సరే ఏదైనా సరే ఇచ్చిన దానిని, అంటే నీకు దేవుడు ఇచ్చిన దాన్ని జాగ్రత్త చేసుకోమని ఇచ్చిన దాన్ని నువ్వు దాన్ని వద్దని వదిలేస్తే అది పిల్లల పుట్టిన స్త్రీలాగా మారిపోతావు. అంటే ఎందుకు పనికిరాదు అని అంటారు గొడ్రాలని. అంటే అలాంటి అర్థమే, అది అర్థమే కానీ ఇందుట్లో స్త్రీలని తిట్టడం కాదు. అలాంటి స్థితి ఏర్పడుతుంది అని స్వామివారు చెప్పారు. అలాగే ఒక వ్యక్తి తన కుటుంబాన్ని లేదంటే వంశాన్ని విమర్శిస్తే తన సొంత కొడుకుని ఎలా ఎదుర్కొంటాడో తన్ను తాను ప్రశ్నించుకొని, అంటే కొంతమంది ఏం చేస్తారు, నేను గొప్ప వ్యక్తిని, నన్ను ఎలా అన్నారు, నన్ను అలా అన్నారు అంటే ఎదురు ప్రశ్న వేయడం కూడా కొంతమంది ఇష్టపడరు.
ఇతరుల నుండి చాలామంది ఏంటంటే ఏదైనా విమర్శించింది ఎవరైనా కొంచెం అలా కాదు నువ్వు ఇలా అన్నాడు ఒప్పుకోరు. ఇలా సొంతగా ప్రశంసలు విని, అంటే నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు అలాంటి వాడివి, ఇలాంటి వాడివి, ఇలాంటివి చెప్పాలి వాళ్ళకి. మిగతా విషయాలు చెప్తే వాళ్ళు వినరు. అలా సంతోషించే వ్యక్తికి ఎటువంటి మంచి జరగదు అని శివభగవానుడు చెప్పడం జరిగింది. అంటే ఎవరైతే ఇలాంటి ఆలోచనలో ఉంటారో వారికి మంచి జరగదు అని స్వామివారు చెప్పడం జరిగింది. అలాగే తండ్రితో కానీ అన్నయ్యతో కానీ కఠినంగా మాట్లాడకూడదు, తెలిసి కానీ తెలియక కానీ. తండ్రిని కానీ నీకన్నా పెద్దవాళ్ళ దగ్గర కఠినమైన మాటలు అంటే బూతులు అంటాం, బెదిరించటం లాంటివి చేయకూడదు. అలా చేస్తే నష్టపోతాము. అలాగే ఎప్పుడైనా యుద్ధం మధ్యలో పిరికితనం కారణంగా మనం ఎవరి వైపు నుంచి పోరాడుతున్నామో, అంటే యజమాని కావచ్చు, వ్యక్తి కావచ్చు, విడిచిపెట్టిన వాడు శాపగ్రస్తుడవుతాడు అని స్వామివారు చెప్తున్నారు. అంటే అర్థం ఏంటంటే నమ్మిన వాళ్ళని మోసం చేయకూడదు అని దాని అర్థం. అలాగే మన జీవితకాలంలో గంగా నదిని ఏదైనా తీర్థ స్థలాలు ఉంటాయి కదా, అలాంటి సందర్శించిన వ్యక్తి జీవితము ఒక ప్రపంచంలో అంటే గొప్ప వ్యక్తిగా మారుతాడు. ఎవడైనా సరే తన పుట్టినప్పటి నుంచి గంగానదిని కానీ పుణ్యతీర్థాలను కానీ స్థలాలను కానీ వాడు వెళ్ళలేదనుకోండి, వాడు ఒక జంతువు జీవితంతో సమానం అని స్వామివారు రావణుడు చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక మాట కూడా చెప్పాడు, నీ జాతిని నీ వాళ్ళని బాధ పెట్టద్దు. అలాగే ఒక జీవిని చంపడం కానీ దాన్ని ఇబ్బంది పెట్టడం కానీ లేదా వ్యక్తుల గురించి అంటే మన దగ్గర లేని వ్యక్తుల గురించి చెడుగా మాట్లాడటం కానీ మహాపాపం అని కూడా స్వామివారు చెప్పడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే మనుషులు మాటలతో మనుషులు చంపేస్తారు. అలాగే ఎదుటివాడు అక్కడ వ్యక్తి ఉన్నా లేకపోయినా చెడుగా మాట్లాడతారు. ఎవరైతే అలా మాట్లాడతారో వాళ్ళు పాపాత్ముల కింద లెక్క అని శివభగవానుడు రావణుడు చెప్పడం జరిగింది. అలాగే సంతానం లేని మనిషికి తన కుటుంబాన్ని వంశాన్ని కొనసాగించడానికి ఈ ప్రపంచంలో చోటు లేదు అని కూడా చెప్పడం జరిగింది. అంటే అర్థం ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు వారి మరణించిన తర్వాత వారి పూర్వీకులకి తర్పణాలు పెట్టడానికి కూడా ఎవరు ఉండరు. అంటే చనిపోయిన వారి ఆత్మలు శాంతింపజేయడానికి ఎవరు ఉండరు. కాబట్టి ఈ మాట స్వామివారు చెప్పడం జరిగింది. దీనికి అర్థం ఏంటంటే పురుషుడు సంతానం లేకుండా ఉంటే తన మరణించిన తర్వాత తనకి ఈ తర్పణాలు ఇచ్చేవారు ఉండరు అని దాని అర్థం. అలాగే భార్య మరణించిన పూర్వీకులకి నీరు పోయవచ్చు, కానీ మనం అంటే తన భార్య మరణించినప్పుడు కూడా భర్త అనేవాడు తర్పణాలు ఇవ్వచ్చు, నీరు పోయడం అంటే అదే దాని అర్థం. ఇలా చేయవచ్చు అని శివభగవానుడు చెప్పడం జరిగింది. అలాగే మనం ఎంత కృషి చేసి భగవంతుడిని ప్రార్థన చేసి భక్తితో భగవంతుడిని ఆరాధించి మనకున్న కోరికల్ని లక్ష్యాలని సాధించడానికి అవకాశాన్ని పొందుతాడు అని శివభగవాన్ చెప్పాడు. అంటే మనం కష్టపడితే, భగవంతుని ప్రార్థిస్తే, భక్తితో ఉంటే మనకు ఏదైతే కోరికలు ఉంటాయో అవి ఖచ్చితంగా సాధించగలుగుతాం. అలాగే దేవుడిచ్చిన దానితో మనిషి సంతృప్తి చెందాలి. సుఖదుఖాలు, లాభాలు, నష్టాలు, మంచి చెడులు వీటన్నిటిని కూడా సమానంగా చూడాలి. మన అంతం సమస్య అంటే మనం చనిపోతాము అని తెలిసినప్పుడు తల్లిదండ్రులు నీకు సహాయం చేయలేరు, నీ సోదరుడు నీకు సహాయం చేయలేడు, నీ పనులు అంటే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో నీ పనులు, నువ్వు చేసిన పుణ్యఫలము మంచి చెడు నీతోనే తోడుగా ఉంటాయి అని సాక్షాత్తు శివభగవానుడు రావణుడు చూడడం జరిగింది. అలాగే మామిడి చెట్టును నరకడం బ్రాహ్మణుడిని చంపడంతో సమానం. మనం చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అంటే మనం మామిడి చెట్టు మామూలుగా చాలామంది పెద్దగా పట్టించుకోరు, కానీ మామిడి చెట్టు కూడా దేవతా చెట్టే, అది సాక్షాత్తు శివభగవానుడు చెప్పాడు. అలాగే మనం ఏం చేస్తే మంచిది? తోటలు అంటే మనం చెట్లతో నిండిన తోటలు నాటడం, అంటే చక్కగా మొక్కలు పెట్టడం, ఇలా చేస్తే ఏమవుద్దంటే పుణ్యం 1000 త్యాగాలతో సమానం అని చెప్పారు. అంటే మొక్కలు పెంచడం వల్ల సాక్షాత్తు శివభగవానుడు చెప్పిన మాట ఏంటంటే రావణుడికి 1000 త్యాగాలతో సమానం. అంటే త్యాగం చేయడం గొప్ప, చాలా గొప్ప విషయం అర్థం. అలాగే ఇది మొక్కలు పెట్టడం వల్ల వస్తుంది. కొడుకు చేసే పనుల వల్ల తండ్రి ప్రభావవంతుడవుతాడని తెలుసుకోవాలి. అంటే కొడుకు మంచి పనులు చేస్తే కొడుకు చేసే చెడ పనుల వల్ల అయినా సరే తండ్రి మీద ప్రభావం ఉంటుంది అని తెలుసుకోవాలని సాక్షాత్తు శివభగవానుడు రావణుడు చెప్పాడు. మీకు నేను లెంతీ వీడియో అయిపోతుంది, మరొక వీడియోలో స్వామివారు ఏం చెప్పారు ఈ రావణ సీతలో మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టాపిక్ మీద మీకు వీడియోలు కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, కంటిన్యూ చేయమని కామెంట్ చేయండి. ఖచ్చితంగా కొత్త వీడియోలు ఇదే టాపిక్ మీద మీకు రావణ సైత గురించి పూర్తిగా వివరిస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.